ఆ అప్పటికప్పుడు స్వరం వినపడుతుంది ఆయనకి. ఏమని తెలుసా? నా కుమారుడా, నువ్వు చేస్తున్న పరిచర్య నాకు, ఆ స్థలం నాది, ఆ ప్రదేశం నాది, నువ్వు ఎత్తుతున్న స్థలము నాది, నువ్వు చేస్తున్నది శుభ్రము నా పరిచర్య, నువ్వు చేసే ప్రతి పని నా పరిచర్య అని దేవుడు అన్నప్పుడు ఆ ఆకాశంలో స్వరం వినపడింది. ఎందుకో నువ్వు వచ్చావు, ఎంత సమయం ఉంటావో అంత సమయంలో నా ప్రతి పనిని నువ్వు నెరవేర్చన్నాడు. ఆ రోజు అయిపోయింది, ఆ పని అయిపోయాడు. రెండో రోజు క్లాస్ జరుగుతుంది. ఇలాగే వాక్యం చెప్తున్నాడు సేవకుడు. ఆ వాక్యంలో మాట్లాడుతున్నాడు, ఇదిగో ఇక్కడ కూర్చొని ఒకళ్ళు ఉన్నారు, ఎవరైతే మీలో కూర్చొని ఒకళ్ళు ఉన్నారో వాళ్ళు బాధపడుతున్నారు. ఏమని బాధపడుతున్నారో తెలుసా? అందరూ నన్ను తీసేశారు, అందరూ నన్ను పక్కన పెట్టారు, అందరూ నన్ను ఒంటరివాణ్ణి చేశారు, ఇక నాకు ఒంటరివాణ్ణి అయిపోయాను, తోడు లేదు, నేనా లేదు, ఆ నా పరిస్థితులు అల్లకల్లోలం అయిపోయాను బాధపడుతున్నాడు ఒక ఆయన. ఇక్కడ కూర్చున్న వాళ్ళు ఒక ఆయన ఎవరో ఈ క్లాస్ వింటున్న, ఈ మాటలు వింటున్న వ్యక్తి ఒక వ్యక్తి బాధపడుతున్నాడు. నువ్వు బాధపడమాకు, నువ్వు బాధపడటానికి ఇక్కడికి రాలేదు, నువ్వు వేదనకు గురవడానికి ఇక్కడికి రాలేదు. గడచిపోయిన కాలం నుంచి దేవుడు రెట్టింపు ఘనతను దేవుడు నీకు ఇవ్వడానికి, రెండంతల ఆశీర్వాదాన్ని దేవుడు నీకు ఇవ్వడానికి ఇక్కడ నువ్వు ఉన్నావు అనగానే ఆయన వెంటనే కళ్ళమ్మట నీళ్లు గారిపోతున్నాయి. చప్పట్లు కొట్టి ప్రభునామాన్ని కనపడతామా?